ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహదేవాయ నమః. ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్ రుద్రాక్ష వైభవం. మీకు ఈరోజు ఒక మంచి ప్రోగ్రాంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి ఎటువంటి పరిహారం చేసుకుంటే మనకి తొందరగా పరిష్కార మార్గం లభిస్తుంది, అనేక సమస్యల నుంచి ఎలా బయటకు వస్తాం అనే క్రమంలో సుదీర్ఘంగా ఎన్నో పరిశోధనాత్మకమైనటువంటి పరిహారాలు చేస్తూ చేస్తూ ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికగా కొన్నిటిని మేము గ్రహించడం జరిగింది. వాటిని మీకు వెసులుబాటుగా చెప్తున్నాను. వాటిల్లో సాధ్యమైనంత వరకు అన్ని పరీక్షించిన రెమెడీలే. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి తద్వారా దానివల్ల మీకు మంచి ఫలితాలు వస్తే, దానివల్ల మీకు శుభాలు కలిగితే మా యొక్క ఈ ప్రోగ్రాంకి మంచి సార్థకత అనేది ఏర్పడినట్లుగా మేము భావిస్తాము. తప్పకుండా ఈ యొక్క రెమెడీస్లో చాలామంది వస్తూ ఉంటారు, చాలామంది ఏడుస్తుంటారు, చాలా సమస్యలు చెప్తుంటారు. అసలు వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయి అన్నట్టుగా ఉండే సమస్యలు చాలా ఉంటాయి. ఒక్కొక్కరు సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి ఎన్ని చెప్పినా అర్థం కాదు. ఒక్కొక్కళ్ళు దాదాపు దగ్గర దాకా వచ్చి కొంత అను అవగాహన లేక సరిగ్గా చేయలేక మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో అసలు ఎలాంటి పరిహారం చేస్తే మనకి సమస్య క్లియర్ అవుతుంది అనే దాని మీద మనం ఇప్పుడు చెప్పే ఈ ఎపిసోడ్లో దాదాపుగా మీకు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి సమస్యలు రావచ్చు, దానికి పరిష్కార మార్గంగా ఇది ఇది చేయటం వల్ల, ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల ఎంతవరకు ఫలితాలు వస్తుంది అనేది మీరు చేసే విధానం మీద ఆధారపడి ఉంటుంది అనేది మటుకి గుర్తించాల్సిన అవసరం ఉందన్నమాట. అయితే ముఖ్యంగా మనం పరిహార క్రమంలో మనం భగవంతుని ఆశ్రయించాల్సిందే. ఎందుకంటే మనకంటే ఎన్నో అతీతమైన శక్తులు కలిగిన వ్యక్తి, ఎటువంటి జన్మ మృత్యు జరా వ్యాధులు ఏమీ లేని వ్యక్తే భగవంతుడిగా మనం పూజిస్తాము. అటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఎటువంటి పరిహారాలు చేయాలనే క్రమంలో అభిషేకం అనేది ఒకటి ప్రాశస్త్యమైనది, ఎంతో ఉత్కృష్టమైనటువంటి పరిహార క్రియగా చెప్పుకోవచ్చు. మరి ఎవరికి అభిషేకం చేస్తే ఇంకా బాగా ఫలితాలు వస్తాయి అని చూసుకున్నట్టయితే ఆ పరమేశ్వరునికి అభిషేకం చేయటం వల్ల, అంటే శివలింగానికి అభిషేకం చేయటం వల్ల ఆ పరమేశ్వరుడు సంతోషించి మనకి ఆయన మనకు ఉన్నటువంటి భౌతికమైనటువంటివి ఐహికమైనటువంటి కామ్యాలన్నింటినీ కూడా నెరవేరుస్తానని ఆయన వాగ్దానం చేసి ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనకి ఈ అభిషేకాలు చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చెప్పి ఆ పరమేశ్వరుడే స్వయంగా చెప్పినట్టుగా అనేక పురాణాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ శివపూజ విధి, శివపూజ మహత్యంలో మనకి వీటి గురించి చక్కగా చెప్పబడింది. దీన్ని మీరు సహస్ర లింగార్చన, అలాగే సహస్ర ఘటార్చనలు కూడా ఉంటాయి, ఆ అభిషేకాలు కూడా ఉంటాయి. చాలా విశేషమైనటువంటి కలశాలతో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలతో చాలా అద్భుతంగా ఆ అభిషేకం జరుగుతుంది స్వామివారికి. ఈ అభిషేక క్రమాన్ని కూడా చెప్పడం జరిగింది, ఎంత చక్కగా చేయాలి అనే దాని మీద. వీటికి ఎలాంటి అభిషేకాలు చేయాలి, ఆ అభిషేకాలకి ఎలాంటి వాటిని మనం సమకూర్చుకోవాలనేది కూడా మనకి శివపురాణంలో అభిషేక యుక్తంలో చెప్పబడింది. అయితే వీటిలో మనం చూసినట్టయితే ఈ సహస్ర ఘటాభిషేకంలో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలను వాడతారు. ఘటం అంటే కలశం అనమాట. ఒక్కొక్క కలశాన్ని ఘటాభిషేకం అంటుంటాం కదా. ఈ ఘటాభిషేకంలో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలను వాడతారన్నమాట. ఈ పన్నెండు వందల తొంభై ఆరు కలశాలని చక్కగా శుద్ధి చేసి వాటికి కావాల్సినవన్నీ ముందుగా సేకరించి పెట్టుకుంటారు. సుగంధ ద్రవ్యాలతో అష్టగంధం, అలాగే విభూతి, పంచపల్లవులు, అలాగే పంచామృతాలు, వీటన్నిటిని కూడా సుగంధ ద్రవ్యాలు వీటన్నిటిని కూడా విడివిడిగా ఉంచుకొని వాటిని రెడీ చేసుకుని సిద్ధం చేసుకున్న తర్వాత ఈ యొక్క పన్నెండు వందల తొంభై ఆరు ఘటాలకు చక్కగా విభూది, తెల్లని సున్నం కానీ వాటికి చక్కగా అలంకారం చేస్తారు. లోపల అష్టగంధాన్ని రాస్తారు. తర్వాత ఈ ఘటాలన్నిటికీ కూడా ధూపం వేస్తారు. ధూపం వేసి ఆ ఆ వాటి నిండా, ఆ ఘటాల నిండా ధూపాన్ని పంపిస్తారన్నమాట లోపలికి. ఈ యొక్క వీటికి చక్కగా ఆ కంఠానికి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత, ఈ కంఠానికి ఒక తాడును కూడా కట్టుతారన్నమాట, రక్షలాగా. ఆ రక్షను కూడా కట్టి చక్కగా దాన్ని దారాలతో మంత్రయుక్తంగా చేస్తూ స్వామివారికి ఆ యొక్క అలంకారం చేసి వాటిని ఆ ఘటాలన్నిటికీ ఆ దారాలు కట్టి వాటికి లోపల అష్టగంధాన్ని రాసి చక్కగా ధూపం వేసి వాటిని బోర్లించి ఒక క్రమ పద్ధతిలో ఉంచిన తర్వాత వాటిలో శుద్ధోదకమైనటువంటి జలాన్ని, పంచామృతాలను, వీటన్నిటినీ కూడా అష్టగంధాలను, ఈ పంచపల్లవులని వీటన్నిటిని కూడా వాటిలో వేసి ఈ యొక్క కలశ స్థాపనలన్నీ జరిగిన తర్వాత వాటితో పరమేశ్వరుడికి అభిషేకాలు అనేది చేయటం అనేది విశేషమైనటువంటి అన్నింటికంటే అత్యద్భుతమైనటువంటి అభిషేకంగా చెప్పుకోవచ్చు. మహాత్కృష్టమైనటువంటి అభిషేకం అన్నమాట ఇది.
ఈ అభిషేకాన్ని మించిన అభిషేకం ఇంకోటి లేదు. చాలా పన్నెండు వందల తొంభై ఆరు కలశాలతో అభిషేకం చేయటం అంటే వాటిని తయారు చేసేదే ఒక పూట పడుతుంది అన్నమాట. వాటిని సిద్ధం చేయడానికే ఒక హాఫ్ డే పడుతుంది. అంతటి అద్భుతమైనటువంటి అభిషేకం మనం చూ త్వరలో మన యొక్క పీఠం తరపున కూడా చేద్దాం. తప్పకుండా అందరూని ఆహ్వానించడం జరుగుతుంది ఆ కార్యక్రమానికి. అదేవిధంగా మరి ఎంత పెద్ద ఎక్స్పెండిచర్తో చేసుకునే అభిషేకం, అసలే సమస్యలతో ఉన్నాం కదా, మరి ఎంత కాస్ట్లీయెస్ట్ అభిషేకం మనం ఎలా చేయగలుగుతాం? చేయలేం. కాబట్టి ఎటువంటి అభిషేకం చేస్తే స్వామివారు తొందరగా ప్రసన్నమవుతారు అనే దాని మీద మనం విశేషమైనటువంటి కొన్ని అభిషేకాలని చూద్దాము. దాంట్లోనే చక్కగా ఇవ్వటం జరిగింది. సహస్ర లింగార్చన మహత్యం అనే గ్రంథంలో కూడా దీని గురించి చక్కగా వివరించడం జరిగింది. ఆ పరమేశ్వరుడు వేటి వేటితో చేస్తే నేను సంతోషిస్తాను, మీ యొక్క కామ్యాలు నెరవేరుస్తానన్నాడో వాటితో మీరు చేయటం అనేది తెలుసుకుని చేసినట్లయితే దీంట్లో ముఖ్యంగా శ్రద్ధ, భక్తి అనేది చాలా ముఖ్యం. అలాగే సాధ్యమైనంత వరకు పవిత్రంగా ఆ యొక్క అభిషేకాన్ని నిర్వహించటం అనేది వాటికి కావలసిన ముఖ్యమైనటువంటి వాటిని, ఒరిజినల్ వాటిని సేకరించటం. ఇప్పుడు మన కస్తూరి కావాలి, ఈ యొక్క అభిషేకంలో కస్తూరిని సేకరించాలి. అలాగే ఎర్రగంధం కావాలి, అంటే రక్తచందనం కావాలి. రక్తచందనం అంటే ఒరిజినల్ రక్తచందనమే కావాలి. ఇలా ప్రతి దాన్ని కూడా శుద్ధమైనవి ఒరిజినల్ వాటిని మాత్రమే ఈ అభిషేకాల్లో వాడినప్పుడు మనకి ఒరిజినల్ రిజల్టే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఏ ఏ రాసుల వారికి ఎటువంటి సమస్యలు వస్తాయో మాకు జాతక చక్రం ప్రకారం తెలుసు. కాబట్టి వాటికి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా ఈ రాశిలో వాళ్ళు ఈ యొక్క అభిషేకం చేయటం వల్ల తొందరగా బయటపడతారనే ఒక విషయాన్ని నేను ఈ సందర్భంగా ఏ ఏ రాశుల వారికి ఎటువంటి అభిషేకం చేస్తే మంచిదో మనం తెలియజేస్తాను. దాన్ని చక్కగా వినండి. తప్పకుండా చాలా ఈజియెస్ట్ రెమెడీ, చాలా ఖర్చు కూడా చాలా తక్కువ అయ్యే రెమెడీ. మనకి డబ్బులు కూడా ఖర్చు అవ్వవు, ఒక్క భక్తి ఖర్చు అవుతుంది. భక్తి ఎప్పుడైతే ఖర్చు అవుతూ ఉంటుందో మీకు పుణ్యం ఫిక్స్డ్ డిపాజిట్లో పేమెంట్ వచ్చి పడుతున్నట్టుగా పడిపోతూ ఉంటుంది. మీరు ఎంత భక్తిని పెంచుతారో, భక్తి కూడా పిచ్చి భక్తి కాదు, చక్కటి భక్తి, శ్రద్ధ అయిన భక్తితో ఉండాలి. అది నిజమైన భక్తితో చేసినట్లయితే తప్పకుండా మీకు రిజల్ట్ పొందుతారు, నాది గ్యారంటీ. అంత అద్భుతంగా ఈ అభిషేకాలు రాయబడ్డాయి. వాటిని శ్రద్ధగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు. నేను అన్ని అభిషేకాలు చేశాను. ఒక్కొక్క అభిషేకానికి నేను ఎంతో తన్మయత్వం చెందాను. నిత్యము అనేక సుగంధ ద్రవ్యాలతో మా యొక్క స్ఫటిక మే మరకత లింగానికి విశేషమైనటువంటి అభిషేకాలు ఉదయం నుంచి దోష అభిషేకం వరకు జరుగుతూనే ఉంటాయి. చాలా విశేషంగా జరుగుతాయి. వాటి యొక్క వాటిని నేను చేసినప్పుడే తన్మయత్వం జరిగితే ఆ పరమేశ్వరుడు చేయించుకుంటున్న ఆయన ఇంకెంత తన్మయత్వం పొందుతాడో ఒకసారి ఆలోచించండి. చక్కగా చేయండి అభిషేకాలు. ఇంకేదైనా డౌట్ ఉంటే ఒకసారి కాల్ చేసి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోండి. లేకపోతే ఒకటికి రెండు సార్లు వినండి. మనం కావాల్సింది ముఖ్యమైనటువంటి వస్తువు మనం మట్టి, అంటే మృత్తిక అంటాం కదా, ఈ మృత్తికతోనే చేయాలి. మన సైకత లింగం అంటాం కదా, ఈ సైకత లింగాన్ని చేయడానికి పుట్టమట్టిని సేకరించండి. పుట్టమట్టి బయట దొరుకుతుంది, ఇప్పుడు కొంతమంది అమ్ముతున్నారు కూడా వాటిని. సహ సహజంగా మీరు సేకరించుకొని పెట్టుకోండి పుట్టమట్టి. చక్కగా ఆ పుట్టమట్టితో ఏమేం కలిపి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది నేను ఇప్పుడు ప్రతి ఎపిసోడ్లోనూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మూలకమైనటువంటి ద్రవ్యం అయితే పుట్టమట్టి. దీన్ని మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. తప్పకుండా ప్రతి అభిషేకాన్ని మీరు టచ్ చేసినా కూడా, అంటే మీరు ఈ పన్నెండు ఎపిసోడ్లు చక్కగా చూడటానికి ప్రయత్నం చేయండి. కాబట్టి దాంట్లో ప్రతి ఏదో మీకు అనుకూలంగా ఉన్న అభిషేకం టచ్ అయితే ఆ అభిషేకాన్ని చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే దీనికి కొన్ని నియమాలు ఉంటాయి, అవి కూడా నేను చెప్తాను. దాని ప్రకారం చక్కగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందుతారు. కన్యారాశి ఉత్తర హస్త చిత్త ఈ మూడు నక్షత్రాల్లో జన్మించిన ఈ తొమ్మిది పాదాల వారే మనకి కన్యారాశి కిందకు వస్తారు. కన్యారాశి వారంటే వ్యాపార అనుకూలత కలిగిన వ్యక్తి, అలాగే పుట్టు వ్యాపారస్తుడిగా ఉంటారు. అంటే వాళ్ళల్లో బిజినెస్ మెన్ అనేది దా దాగి ఉంటాడు. కొంతమందికి అది బయటకు వస్తుంది, కానీ ప్రతి యాక్టివిటీలోనూ బిజినెస్ మెన్ అనేది ఉంటుందన్నమాట. అది ఈ కన్యారాశి వారి యొక్క గొప్పతనం. అయితే కన్యారాశి వారి కన్యాకి యొక్క అధిపతి ఎవరు? బుధుడు. బుధగ్రహం యొక్క అనుగ్రహం పొందటానికి, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి శని యొక్క ప్రభావం వల్ల కానివ్వండి, అనేక సమస్యల్లో కానీ ఫినాన్షియల్గా బాగా ఇరుక్కొని ఉంటాం. అలాగే భూ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో బాగా ఇరుక్కొని ఇబ్బంది పడుతూ, ఇలా అప్పుల పాలయ్యి ఇలా అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్న వారు ఎటువంటి రెమెడీ చేస్తే మంచి శుభ ఫలితాలు పొందుతారు అనే దాని మీద విశేషమైనటువంటి అభిషేకం ఒకటి చెప్పబడింది అనమాట. ఈ అభిషేకం చేయడానికి కావలసిన విశేషత అనేది చేసినట్టయితే మంచి ఫలితాలు పొందడానికి కావలసిన విధానం మనకి మృత్తికతో చేయబడిన ఒక శివలింగాన్ని తయారు చేసి దాన్ని యాభై రోజులు చక్కగా తదేకంగా అభిషేకాలు నియమయుక్తంగా సమయంలో చేస్తూ ఉండాలి. ఈ మృత్తికలో కలపవలసిన ఇంగ్రీడియంట్స్లో ముఖ్యమైనది ఆవు నెయ్యి మాత్రమే. అంటే ఆవు నెయ్యి అలాగే మట్టి, ఈ ఆవు నెయ్యి మట్టిని కలిపి చక్కగా అభిషేకానికి రెడీ చేసుకోవాలి. అయితే ఆవు నెయ్యిను మట్టి కలిపినప్పుడు అది అభిషేకం చేసినప్పుడు కొంతవరకు వాసన రావడానికి కానీ లేకపోతే ఇరిగిపోవడానికి కానీ ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి అలా వడిలిపోకుండా జాగ్రత్తగా తయారు చేసుకోవాలి. అంగుష్ట ప్రమాణంలో ఒక శివలింగాన్ని తయారు చేసుకోవాలి. దీంట్లో ఆవు నెయ్యిని పేరిన నెయ్యి ఉంటుంది, అండ్ కాగబెట్టింది కాకుండా చుట్టూతా పూసలు పూసలుగా వస్తున్న పేరు నెయ్యి ఉంటుంది కదా, ఆ పేరు నెయ్యిని చుట్టూరుతా తీసుకొని ఈ యొక్క మట్టిలో కలిపి చక్కగా ఆ యొక్క శివలింగాన్ని తయారు చేసుకోవాలి. ఈ ఈ దీంట్లోనే ఒక కొద్దిగా పచ్చ కర్పూర తైలాన్ని కూడా జోడించాలి. కొద్దిగా పచ్చ కర్పూర తైలం కూడా వేసి చేయొచ్చు, లేకపోతే పచ్చ కర్పూర అభిషేకం చేసుకునే విధంగా ఆ కర్పూర తైలంతో కూడా కోటింగ్ ఇవ్వచ్చు అనమాట. మట్టిను అది కలిపేసేసి దాంతో కోటింగ్ ఇచ్చేసి ఒక కొద్దిసేపు సూర్యుని రశ్మిలో ఉంచి నీడ ఎండను ఆరబెట్టుకొని తర్వాత ఆ శివలింగం రెడీ అయిపోయిన తర్వాత ఒకసారి సూర్యకిరణాలు దాని మీద పడేటట్టుగా చేసుకొని అక్కడి నుంచి మనం మనసులో ఎటువంటి కోరిక అయితే ఉందో, ఎటువంటి సమస్య అయితే ఉందో ఆ సమస్య పూర్తిగా తొలగిపోవాలి, మాకు కావాల్సిన సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరాలని చెప్పి మనసులో అనుకుని చక్కగా ధ్యానం చేయాలన్నమాట. ధ్యాన మంత్రమే ఆపాదాళన వస్త్రాంత భువన బ్రహ్మాండమా విస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువంతాప్లుతై అస్తోకాప్లుతమేకమీశ మనిషం రుద్రానువాకాం జపే ధ్యాయై ఈప్సిత సిద్ధయే ధృతపదం విప్రోభిషిచ్చే శివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచా భాసమాన భుజంగై ఘంటే కాలకపర్తా కలిత శశికళా చండ కోదండహస్త త్యక్ష రుద్రాక్షమాలా భూషా ప్రణత భయహరా శాంభవ మూర్తి భేద రుద్రా శ్రీ రుద్ర సూక్త ప్రకటిత విభవ న ప్రయచ్చంతు సౌఖ్యం అని చెప్పి చక్కగా భక్తి శ్రద్ధలతో స్వామివారిని అర్చన చేస్తూ అభిషేకం చేస్తూ మనసులోనే ధ్యానం చేస్తూ మన చేతిలో ఉన్న ఈ శివలింగానికి కళ్ళకద్దుకొని మనలో మనసులో ఉన్నటువంటి ఏ కామ్యం అయితే ఉందో ఆ కామ్యం నెరవేరాలని చెప్పేసి శ్రద్ధగా పెట్టుకున్నట్లయితే అనేక రకమైనటువంటి పైత్య సంబంధమైన రోగాలు కూడా, శ్లేష్మ సంబంధమైన రోగాలు కూడా హరించి వేయాలని చెప్పి మనసులో అనుకొని ఈ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అలాగే ఓవర్ మెడిసిన్ తీసుకోవటం వల్ల కలిగే జబ్బుల వల్ల వచ్చే జబ్బుల వల్ల తొలగిపోవాలని అవన్నీ కూడా, అలాగే ఫినాన్షియల్గా సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలని చెప్పి మనసులో ధ్యానం చేసి ఆ యొక్క శివలింగాన్ని చక్కగా ఉంచి అక్కడి నుంచి చక్కగా శివలింగానికి కర్పూర తైలాభిషేకం కానివ్వండి, అలాగే సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ యొక్క అభిషేకం యాభై దినములు చేయవలసి ఉంటుందన్నమాట. అంటే యాభై రోజులు విధి విధానాలు పాటిస్తూ అభిషేకం చేయటం వల్ల యాభై రోజులు కూడా యాభై రకాలుగా కూడా అభిషేకం చేయొచ్చు. కొద్ది కొద్దిగా రోజుకు ఒక గిద్దెడు ఆవు పాలు, తేనె, పంచదార అట్లా చేస్తూ శుభ్రం చేస్తూ జాగ్రత్తగా చేయాలి. మృత్తికతో చేసేది కాబట్టి పంచామృతాలని సాధ్యమైనంత తక్కువగా మనం వాడితే మంచిదనమాట. దాదాపుగా గంగాజలంతోనే ఈ యొక్క అభిషేకం గంగాజలంతోనే అభిషేకం చేయటం వల్ల, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు వారికి కలిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఈ యాభై దినాలు చేసే ఈ రెమెడీ చాలా శ్రద్ధాభక్తులతో చేస్తే తప్పకుండా మీకు కావాల్సిన అన్నీ కూడా కామ్యాలు నెరవేరుతాయి. హెల్త్ అండ్ వెల్త్ ఈ యొక్క రెమెడీ వల్ల కలిగే అవకాశం ఉంది. అదేవిధంగా కన్యారాశి వారికి మరి బయట మనం ఇది చేయలేము, యాభై రోజులంటే చాలా హారిబుల్, మన వల్ల కాదు అనుకుంటే తప్పకుండా ఇప్పుడు నేను చెప్పే రెమెడీ ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో పర్చూరు దాటిన తర్వాత మనకి బాపట్లకి పర్చూరుకి మధ్యలో చెరుకూరు అని ఒకటి ఊరు వస్తుందన్నమాట. ఆ చెరుకూరుకు వెళ్ళి అక్కడ గోమేధిక శివలింగం అలాగే త్రివిక్రమ స్వామి వారి యొక్క దర్శనం చేసుకొని అక్కడ గోమేధిక శివలింగం, గోమేధిక గణపతి కూడా ఉన్నారన్నమాట. చాలా విశేషమైనటువంటి, అతి విలువైనటువంటిది, అతి పురాతనమైనటువంటిది. వెయ్యి సంవత్సరాలు పైగానే ఆ యొక్క దేవాలయానికి చరిత్ర ఉంది. చాలా విశేషమైనటువంటి ఆ శివలింగానికి చక్కగా సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయించండి. మీరు బుధవారం నాడు కానీ, ఏ సోమవారం కానివ్వండి, మాస శివరాత్రి కానివ్వండి, పౌర్ణమి కానివ్వండి, అలా మీరు ఎక్క ఎట్లాంటి టైంలో వెళ్ళగలిగినా సరే దీనికంటూ ప్రత్యేకమైన దినం ఏం లేదు. మీ అనుకూలతే మీరు అనుకోండి, చక్కగా వెళ్ళరండి. ఈ అభిషేకం చేయటం వల్ల చాలా చాలా ఫలితాలు వస్తాయి అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. నేను వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి కూడా నేను అభిషేకం చేయిస్తుంటాను. చాలా బాగుంటుంది అన్నమాట. ఆ శివలింగంలో కూడా చాలా దూరం నుంచి మనం చూస్తూ ఉంటే, దగ్గర నుండి చూస్తుంటే ఆ ఆ యొక్క గోమేధిక వర్ణంలో స్వామివారి తెల్లటి ఆ యొక్క శివలింగానికి చిన్న ఒక గుంటలాగా కూడా ఉంటుందన్నమాట. అది చాలా బాగుంటుంది ఆ శివలింగం చూస్తే. ముందుగానే మనకి దర్శనం ఇస్తారు గణపతి గోమేధిక శిలలో. ఆయన దగ్గర చక్కగా పూజ చేసుకొని సంకల్పం చెప్పుకొని ఆ యొక్క అభిషేకం అక్కడ అర్చకులు చాలా చక్కగా శ్రద్ధగా భక్తిగా చేస్తారు. ఆ అభిషేకాన్ని తిలకించి ఆ అభిషేక జలాన్ని మీరు స్వీకరించరండి. విశేషమైనటువంటి అనారోగ్యాలు ఎటువంటి ఉన్నా సరే, అపమృత్యు దోషాలు ఎటువంటి ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇది ప్రత్యేకంగా కన్యారాశి వారు ముఖ్యంగా చేయటం వల్ల ఫినాన్షియల్గా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఈ రాహువు యొక్క ప్రభావం ఏదైనా ఉన్నా, శని యొక్క ప్రభావం ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే త్రివిక్రమ స్వామి వారు కూడా స్వయంభుగా వెలిచారు. అది కూడా గోమేధికమే అనమాట. చాలా విలువైనటువంటి అత్యంత పురాతనమైనటువంటి ఆ శిలను దర్శనం చేయటమే మన అదృష్టం ఉండాలన్నమాట. అంత అద్భుతంగా ఉంటారు స్వామివారు. చక్కగా ఒక కాలు అలా భూమి మీద, ఒక కాలు పైన అట్లా త్రివిక్రమ స్వామి వారిని దర్శించటం అంత క్లియర్గా ఉంటుందంటే చాలా విశేషంగా ఉంటుంది. అక్కడే ఆ రెండు కూడా దగ్గర దగ్గరగానే ఉంటాయి ఆ గుళ్ళు. ఆ రెండుని దర్శించరండి, చాలా మంచి ఫలితాలు మీరు మీ అనుభవమే చెప్తారన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా బుధ మహాదశలో ఉన్నవారు, అలాగే బుధ అనుగ్రహం పొందాల్సిన వారు, బుధుడు నీచిలో ఉన్నప్పుడు అంటే బుధుడు మీన రాశిలో ఉన్న మీ యొక్క గ్రహం స్థితి బాగోదు, అలాంటి వారు కూడా ఈ యొక్క అభిషేకం చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. శుభం భవతు మే సదాశివోం. ఓం నమః శివాయ.